నమస్తే ఫ్రెండ్స్, బాలకృష్ణ గారు అఖండ టూ దానికి సంబంధించిన ఒక సాంగ్ ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ముంబైలో రిలీజ్ చేస్తున్నారు. ముంబై బాలీవుడ్కి సంబంధించిన ముంబైలో రిలీజ్ చేస్తున్నారు. ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది, దీని మీద బోయపాటి గారు ఏమన్నారు, ఈ పాటను కంపోజ్ చేసిన తమన్ గారు ఏమన్నారు, అసలు బాలకృష్ణ గారు ఈ సినిమాలో ఈ పాటలో ఎలా కనిపించబోతున్నారు, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. అసలుకి బాలకృష్ణ గారిని చూస్తుంటే ఆ ఫోటోల్లో నిజంగా సింహం కానీ ఒక మనిషి రూపం ఎత్తితే ఇలాగే ఉండిద్దేమో అన్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే బాలకృష్ణ గారు ఏ మాటగా మాట చెప్పుకోవాలి, డైరెక్టర్ గారు ఏం చెప్తే చేస్తారు. కథ ఫైనల్ అయిన తర్వాత ఇక బాలకృష్ణ గారు కథలు ఏలు పెట్టరు, కాళ్ళు పెట్టరు. ఆయన ఆయనకి అది ఒక అద్భుతమైన ప్లస్ పాయింట్. ఆయన ఇప్పుడు కూడా సూపర్ స్టార్గా ఉన్నారంటే కారణం అదే. సరే, ఇక మ్యాటర్లోకి వద్దాం. అఖండ వన్ మనందరికీ తెలుసు, రిలీజ్ అయింది, కుమ్మోతలు పడేసింది కరోనా అప్పుడు. మరి ఇప్పుడు వస్తుంది సినిమా. అప్పుడే అనుకున్నారంట బోయపాటి గారు దీన్ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేద్దామని. అప్పుడు కుదరలా. ఎందుకు కుదరలేదు? కరోనా ఉంది కాబట్టి. ఇప్పుడు అన్నీ అనుకూలించినాయి. సిక్స్టీ ప్లస్లో కూడా ట్వంటీ ప్లస్ లాగా బాలకృష్ణ గారు జీవించేశారంట పాత్రలో, అంత ఉత్సాహంగా. అందుకని ఈ పాటని మన హైదరాబాద్లోనో విజయవాడలోనో రిలీజ్ చేయట్లా, ముంబైకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన తెలుగు సినిమా రేంజ్ బాలీవుడ్, భారతదేశం, ఇంకా అందుకని అక్కడికి వెళ్ళిపోయారు అందరూ. మరి అక్కడ బాలకృష్ణ గారు వెళ్తారా లేదో మనకు తెలియదు, కానీ తమన్ గారు, మన బోయపాటి గారు వీళ్ళందరూ వెళ్తున్నారు అక్కడికి. పాటని సాయంత్రం ఐదు గంటలకి సింగిల్ రిలీజ్ చేస్తారు. డిసెంబర్ ఐదున మనకి సినిమా రిలీజు. సరే, దీన్ని పక్కన పెడదాం. దీన్ని ఈ పాట గురించి బోయపాటి గారు ఏమన్నారంటే, పాట అద్భుతంగా వచ్చింది, అసలు మీరు చూసినాక ఇక మాటల్లో అభిమానులే చెబుతారు అని చెప్పారు. ఇక తమన్ గారు అయితే, నేను నా దేవుడికి పూజ చేస్తున్నాను ఈ పాట ద్వారా, బాలకృష్ణ గారు దేవుడు అంటే మీరందరూ చూస్తారు, మోత మోగిపోద్ది అని చెప్పారు. ఇక సాక్షాత్తు బాలకృష్ణ గారు అయితే ఏం చేశారో నాకు తెలియదు, శివుడు నాకు పూనేరు, రుద్రుడు నాకు పూనేరు, సాక్షాత్తు శివుడు పూనేరు నాకు, అందుకే ఈ పాట నాకు అద్భుతంగా వచ్చింది, ఈ సాయంత్రం ఐదు గంటలకు చూడండి అని చెప్పారు. ఏది ఏమైనా అరవైలో కూడా ఇరవై ఏళ్ల కుర్రోళ్ళకి షాక్ ఇస్తూ, నలభై ఏళ్ల కుర్రోళ్ళకి షాక్ ఇస్తూ వాళ్ళకి పోటీగా దూసుకెళ్తున్న బాలకృష్ణ గారు మాత్రం నిజంగా సింహం అతను, మీకు ఏ డౌట్ లేదు. నాకు ఆ ఫోటో చూస్తే నిజంగా సింహాన్ని చూసినట్టు అనిపించింది.
అంతే, అది మోత. ఇప్పటికే ఆ ట్రేజర్ ఏదో వచ్చేసింది, సూపర్. అది మోత మోగిపోయింది, మిలియన్స్ కొద్ది వ్యూస్. బాలీవుడ్ వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు చూద్దామని ఎదురు చూస్తున్నారు. ఈసారి పకడ్బందీగా రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ cinema producer, one of the producers Balakrishna వాళ్ళు, ఆయన కూతురు గారు. అందుకని సినిమా ఈసారి ముగ్గురు రూపమే శివతాండవమే. అందరూ మోత మోగిపోయింది మీరు అందరూ అనుకున్నట్టుగా. నమస్తే ఫ్రెండ్స్.